ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే. శ్రీరామచంద్రమూర్తి హనుమంతుడి మీద కూర్చొని ఎంత వైభవంగా ఉన్నారో చూస్తున్నారా? దండం పెట్టుకోండి. సకల దోషాలు తొలగిపోవాలి అని, ధర్మానికి అంటే మన జీవితం ధర్మ మార్గంలో వెళ్ళేలాగా కరుణించు స్వామి అని చెప్పి స్వామికి ఇస్తున్న ఈ మొదటి హారతిని అందరూ అందుకోండి. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా క్షేమంగా ఉన్నారు అని అనుకుంటున్నాను. మళ్ళీ చాలా గ్యాప్ వచ్చేసింది, ఏమనుకోకండి. నేను అన్నీ కొన్నిటికి మేనేజ్ చేసుకునే విషయంలో ఏది ఫస్ట్ ప్రిఫరెన్స్ అని చూసే క్రమంలో ఒక్కోసారి వీడియోనే పక్కన పెట్టాల్సి వస్తుందన్నమాట. ముఖ్యంగా బాబు విషయంలో. సో వాడికి మీటింగ్స్ ఉండడం కానీ, స్టడీస్ వైజ్ కానీ, సో ఇంకొక 3 మంత్స్లో ఎగ్జామ్స్ అవి ఉంటాయి కాబట్టి దానికి తగ్గ ప్లానింగ్స్ చేసుకునే దీనిలో అన్నిటినీ మేనేజ్ చేయడం అనేది ఒక్కోసారి కష్టంగా అనిపిస్తోంది. అందుకే కొంచెం గ్యాప్ తీసుకుంటూ మీకు వీడియో పెడితే పర్ఫెక్ట్గా పెట్టాలి అనేటువంటి ఆలోచనతోనే అయితే ఇక్కడ నుంచి అయితే మాత్రం రెగ్యులర్గా వీడియో పెడతానండి. మ్యాక్సిమం టార్గెట్ పెట్టుకున్నాను, ఎవ్రీడే ఖచ్చితంగా ఒక షార్ట్ కానీ వీడియో కానీ పెట్టాలి అని చెప్పేసి. ఇంకా శ్రీరామచంద్రమూర్తి దయ, స్వామివారు ఏం చేస్తారో చూడాలి. ఇక్కడ ఏంటంటే మీకు ఈ వీడియోలో మనకి ఇంకా తిరుపతి టూర్కి సంబంధించి ఇంకొక వీడియో మస్ట్ విజిటెడ్ తిరుపతి వెళ్ళినప్పుడు ఎవరైనా చూడదగ్గవి నేను చూపిస్తాను. ఈ వీడియోలో మొత్తం ఏవైతే మనం ఇప్పటి వరకు చూడలేకపోయామో నేను వెళ్ళిన తర్వాత పెండింగ్లో ఉన్న వాహన సేవలన్నీ చూసేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వాహన సేవ హనుమద్ వాహన సేవ అన్నమాట. ఇది మీరు గరుడ వాహన సేవ చూశారు కదా, ఆ తర్వాత కూడా రథోత్సవం అని చెప్పి పెట్టాను కదా. సో ఇది ఒక లైన్లో అయితే చూపించట్లేదండి మీకు, కానీ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో స్వామికి సంబంధించినటువంటి 16 వాహన సేవల్లో అంటే 16 రకాల సేవలకు సంబంధించి హనుమద్దు వాహన సేవ అని చెప్పి పిలుస్తారంటే హనుమంతుని పైన శ్రీరామచంద్రమూర్తిగా దర్శన భాగ్యం. ఆ రోజు ఉండే నక్షత్రాన్ని బట్టి ఇంతకు ముందు వీడియోస్లో కూడా మీకు నేను చెప్పాను, ఆగమ శాస్త్రాన్ని అనుసరించి ఏ రూపంలో స్వామి ఎలా రావాలి అనేది నిర్దేశించడం జరుగుతుంది. మనకి రామయ్య తండ్రి అనగానే హనుమంతులు వారు, హనుమంతులు వారు అనగానే రామయ్య తండ్రి వెంటనే గుర్తొస్తాము. తిరుమలలో వార్షికంగా జరిగేటువంటి ఈ ఉత్సవాల్లో అంగరంగ వైభవంగా జరిగే ఈ క్రతువుల్ని ప్రతి ఒక్కరూ ఏడాదికి ఒకసారి ఆస్వాదిస్తారు. కానీ స్వామివారు నిత్య కళ్యాణమూర్తి, నిత్య వైభవమూర్తి. ఆయనకి మాసోత్సవాలు కావచ్చు, సంవత్సరానికి సంబంధించినటువంటి మహాఘనంగా నిర్వహించేటువంటి సాక్షాత్తు బ్రహ్మదేవుడే నిర్వహించేటువంటి ఉత్సవాలు కావచ్చు, ఇవన్నీ ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయన్నమాట. పునర్వసు నక్షత్రం వచ్చిందంటే స్వామివారి ఊరేగింపు, అంటే ప్రతిరోజు సాయంత్రం స్వామివారు మాడవీధుల్లో ఊరేగుతూనే ఉంటారనమాట. సో మనం ఎప్పుడైనా వెళ్ళినా కూడా చక్కగా మీరు ఆ టైంకి సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల నుంచి 8 గంటల మధ్య మాడవీధుల్లో ఉంటున్నాము అనుకుంటే ఒక చెక్క ఇత్తడి పళ్ళెము, కొన్ని ఫ్రూట్స్, ఒక కర్పూరం గట్టా తీసుకువెళితే మీరు కూడా మాడవీధుల్లో ఊరేగుతున్నటువంటి స్వామివారికి ఏ మూలనున్నా కూడా చక్కగా హారతి ఇవ్వచ్చు అనమాట. సో యాజ్ యూజువల్గా నెక్స్ట్ డే కూడా కొంచెం రెయిన్ అనేది పడుతూ ఉంది. అండ్ ఇక్కడ మీరు చూసేది స్వర్ణరథం. ఇది కేవలం లేడీస్ మాత్రమే లాగుతారనమాట. ఇది నా దగ్గర చాలా లిమిటెడ్గా, అంటే స్వామి దగ్గరకు వస్తున్నప్పుడు నేను నిలబడే పాయింట్ దగ్గర మాత్రమే ఫస్ట్ తీసా. ఒక వీధి వీధంతా, ఇంకా చెప్పాలంటే ఒక 2 మాడ వీధుల వరకు నేను మనస్ఫూర్తిగా ఈ రథాన్ని లాగానమాట. ఎంత నచ్చిందో నాకు ఈ రథం చెప్పలేను. ఇంకొక రథం లాగలేకపోవడానికి మెయిన్ రీజను జెంట్స్ ఎక్కువ మంది, అది చాలా బరువు ఉంటుందన్నమాట. ఇది బరువు ఉండదని కాదు, ఇది మొత్తం లేడీసే ఇక్కడ ఉండేది ఈ రథాన్ని లాగేది. సో మనం కాస్త కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి మనం ఏ మూల నుంచైనా సంతోషంగా లాగగలుగుతాం. ఇక్కడ స్వర్ణరథం మీద చూడండి, అక్కడ అమ్మవారు, ఈ పక్కన రెండు కూడా గుర్రాలు. ఎంత బాగుంటుందంటే రథం మాటల్లో చెప్పలేము, చాలా అద్భుతంగా ఉంటుందండి. పూర్తిగా బంగారు రథం అనమాట. లోపల శ్రీదేవి భూదేవి సహితంగా స్వామివారు మనకి దర్శనాన్నిస్తారు. సాక్షాత్తు బంగారము అంటేనే అమ్మవారు వెంటనే మనకు గుర్తొస్తారు కదా. దీని పరమార్థం కూడా నేను చెప్తానండి. ఇంతకు ముందు మనం చూసినటువంటి హనుమద్ వాహనం మీద వస్తున్నటువంటి శ్రీరామచంద్రమూర్తిని చూస్తే గనక ధైర్యము, మనలో విజయకాంక్ష, ఒక ధర్మము న్యాయమైనటువంటి మార్గంలో జీవించగలిగేటువంటి ఆశీర్వాదాన్ని స్వామివారు మనకు ప్రసాదిస్తారనమాట. హనుమంతుడు అంటేనే ధైర్యానికి ప్రతీక, హనుమంతుడు అంటేనే బలానికి ప్రతీక. అటువంటిది స్వామివారిని అలా హనుమద్ వాహనం మీద వస్తున్నటువంటి స్వామిని దర్శించుకుంటే శ్రీరామచంద్రమూర్తిని, త్రేతాయుగంలోకి మనం వెళితే స్వామి ఎలా ఉండి ఉంటారో మనం చూడలేకపోవచ్చు. కానీ ఆ రాజ వైభోగాన్ని ఈ కలియుగంలో వెంకటనాథుని రూపంలో ఈ తిరుమాడ వీధుల్లో సకల దేవతలతో, ముక్కోటి మంది దేవతలు ఆయన్ని మంత్రాలతో, అక్కడ ఉండేటువంటి వేద పారాయణాలతో, అక్కడ మంగళ వాయిద్యాలతో ఆరాధన చేస్తూ ఉంటే, అంటే మనకక్కడ సామూహికంగా అక్కడ కనపడే ప్రతి ఒక్కరూ మనుషులుగా కనిపించవచ్చు. అక్కడ భగవంతుడి ఆశీర్వాదం ఉంటేనే ఇంత కోట్ల మంది ఆ గ్యాలరీలో కావచ్చు, లేదంటే స్వామివారి ముందర కావచ్చు, లేదా మనం ఇలా మాధ్యమాల ద్వారా చూడగలిగేటువంటి భాగ్యం కావచ్చు, భగవంతుడు అనుకుంటేనే ప్రసాదించగలుగుతాడనమాట. అలా మీరు హనుమద్వాహనం మీద స్వామివారిని చూశారు, స్వర్ణ రథం మీద అమ్మ స్వామివార్లను చూశారు. ఇప్పుడు గజవాహనం మీద విహరిస్తున్నటువంటి శ్రీహరిని చూసి ప్రతి ఒక్కరూ కూడా స్వామి ఆశీర్వాదం పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వర్ణరథం పొద్దున్న జరిగితే వెంటనే గజవాహనం మీద సాయంత్రం స్వామివారి విహరింపు అనేది జరిగిందనమాట. ఇవన్నీ మనం చూడటం వల్ల స్వర్ణం అంటే ఏంటి? బంగారం ఒక ఆకర్షణ శక్తి. బంగారం కున్నంత మైమరపించగలిగేటువంటి శక్తి ఇంకా దేనికుంటుంది చెప్పండి? వెంటనే ముగ్ధులం అయ్యేది బంగారానికి మాత్రమే అనమాట. విలువైనదిగా భావించేది బంగారమే. కానీ అలాంటి స్వర్ణరథం మీద, అటువంటి స్వర్ణ రథం మీద దేవేరులతో కలిసి ఇచ్చేటువంటి స్వామివారి వైభోగమైనటువంటి దివ్య సుందరమైనటువంటి ఆ రూపాన్ని చూస్తే ఏదో తాత్కాలికంగా కనపడేటువంటి బంగారం శాశ్వతమనో, లేకపోతే ఏదైతే వైభవంగా భావిస్తున్నావో ఇవి శాశ్వతమనో నువ్వు ఒక మాయలో ఉండిపోకు. ఇంతకన్నా లోకోత్తరమైనటువంటి అపురూప సౌందర్యాన్ని చూస్తే ఇంకేమైపోతావో అని ఒక సినిమాలో మనం చూస్తాం కదా, అన్నమయ్య సినిమాలో ఈ డైలాగ్ అనేది అలా అనిపిస్తుందన్నమాట. ఎందుకయ్యా ఈ స్వర్ణాలు, వజ్రాలు, వైడూర్యాలు, ఇవన్నీ ఒకెత్తు, నీ సౌందర్యం ఒకెత్తు. ఈ మాయను కంటి నుంచి తీసివేయడం కోసమే కదా ఇన్ని రూపాల్లో దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఏది సత్యమో ఏది శాశ్వతమో తెలుసుకో మానవుడా జీవుడా అనే కదా ఈరోజు నువ్వు మా మధ్యకొచ్చి మాకిన్ని దర్శన భాగ్యాలు కల్పిస్తున్నావు పరమాత్మ అని ఒకటికి 100 సార్లు మన మనసు చెప్పకపోతే చూడండి, అక్కడ మీకు స్వామికి అలంకరించేవైనా, స్వామివారు మాడవీధుల్లో తిరుగుతున్న ఆ అపురూపమైన అంగరంగ వైభవంగా జరిగేటువంటి వేడుకలైనా ప్రతీదీ కూడా మన కళ్ళ నుంచి ఉండే ఒక మాయ పొర ఏదైతే ఉంటుందో దాన్ని పటాపంచలు చేసేసి సర్వాంతర్యామి నువ్వే దిక్కు అనేటువంటి ఒక్క ప్రపంచంలోకి మనల్ని తీసుకువెళ్ళిపోతుందన్నమాట. చూడండి ఎంత చక్కగా పూజలు అందుకుంటున్నారో, ఎంత చక్కగా సేవలు అందుకుంటున్నారో. ఇలా మీకు నేను ఒకే దానిలో చెప్పాను కదా, లైన్గా మీకు ప్రతిదీ కూడా పెట్టేయడం జరిగింది. హనుమద్ వాహన సేవ చూపించాను, శ్రీరామచంద్రమూర్తిగా స్వామివారు దర్శనమిచ్చారు, సాక్షాత్తు వెంకటేశ్వరుడిగా గజవాహనం మీద మనకి స్వామివారు దర్శన భాగ్యం ఇచ్చారు. స్వర్ణ రథం మీద దేవేరితో కలిసి చక్కగా మా ఒకవేళ మనసులో ఆర్థికంగా ఇబ్బందులుంటే తొలగిపోవాలి, అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అనేటువంటి తలంపుతోనే గనక ఆయన దర్శన భాగ్యం కోసం ఎవరైనా వస్తే గనక ఈ దర్శనంతో స్వర్ణరథం మీద ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధించేలాగా ఆయన ఈ చిన్న కోరికేగా తీసుకో అని చెప్పి పంపిస్తారనమాట.
అందుకే జీవితంలో వచ్చేటువంటి ఇలాంటి భాగ్యాలు ఏవైనా కూడా అండి మనస్ఫూర్తిగా ఆస్వాదించాలి. మీకు నేను చాలా లిమిటెడ్గా క్లిప్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే జస్ట్ ఆయన్ని పైనుంచి కింద వరకు చూపించేసి అనుక్షణం ఆస్వాదించాలి అనేటువంటి తలంపులోనే గడిపాను అనమాట. అందుకే నేటికి మీకు వీడియోస్ పెట్టేటువంటి గ్యాప్ వచ్చినా కూడా నేను స్వామివారి సన్నిధిలో ఉన్నాను అనేటువంటి భావనలోనే ఇప్పటికీ ఉన్నాను. ఆ ఆనందం నేను ఇంకా మాటల్లోంచి నా మనసులోంచి బయటకు ఎంత చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితిలోనే ఉన్నాను. అలా మార్నింగ్ రథోత్సవం అయిన తర్వాత మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను ఈ శారీతో. సో వెంటనే ఒక గంట సేపు పర్మిషన్ తీసుకొని ఆఫీస్కి సంబంధించి పద్మావతమ్మ దర్శనానికి వెళ్ళొచ్చేస్తామండి. ఇంత దూరం వచ్చాము, ఇన్ని సేవలు చూసేటువంటి భాగ్యాన్ని స్వామివారు ఇచ్చారు. ఇదంతా అమ్మ దయ ఉంటేనే కదా అక్కడ ఉండగలము. శ్రీసతుడు ఆయన, అమ్మ అనుకుంటేనే స్వామివారు దర్శనమైనా కానీ, అక్కడ సంచరించగలగడం కానీ, తిండి తినటం కానీ, ఇంత సంతోషంగా ఉండడం కానీ, మాడవీధుల్లో తిరగడం కానీ, అసలు తిరుపతిలో అడుగు పెట్టడం కానీ అమ్మ అనుకోవాలి కదా. అమ్మ దర్శనం లేకుండా ఎలా వెళ్తాను చెప్పండి? తల్లి తండ్రి ఇద్దరు ఆశీర్వాదంతోనే కదా మన మనస్సు పూర్తిగా సంతృప్తిని పొందేది. అందుకే ఇక పద్మావతమ్మ కోసం అని చెప్పేసి ఒక గంట పర్మిషన్ తీసుకుని కిందకు వచ్చేసాము. కిందకొచ్చి నేను కారులోనే ఫోన్ పెట్టేస్తాం కదండి, అండ్ అలసటగా ఉందేమో బాగా, నేను కొండ దిగుతున్నంతసేపు నిద్రపోయాను. డైరెక్ట్గా మళ్ళీ కారు టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఆగాకే మెలకు వచ్చిందనమాట. గబగబా కిందకి దిగేసి ఫోన్ అక్కడే పెట్టేస్తాం కదా దర్శనానికి వెళ్ళినప్పుడు. సో 250 రూపీస్ టికెట్ తీసుకున్నాము. లోపలికి వెళ్ళడానికి మనకి పద్మావతమ్మ గుడిలో మనం వెళ్ళి కుంకుమార్చన చేసుకునే టికెట్ కాస్ట్ అంతే ఉంటుందండి. అది చేసుకొని మొదటిసారి పుష్కరిణి దగ్గరకు వచ్చానన్నమాట. సాక్షాత్తు లోకాల నేలేటువంటి ఆ జగన్మాత ఉద్భవించినటువంటి సరస్సు చూసి మనసు పొంగిపోయింది. నిజంగా ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా నేను అక్కడ ఉండేటువంటి జలాన్ని స్పృశించలేదు. ఆ తల్లి కూడా జీవితంలో ఎప్పుడైనా గనక భాగ్యాన్ని కల్పిస్తే పంచతీర్థం అని జరుగుతుంది కదా కార్తీక మాసంలో అమ్మకు జరిగేటువంటి వేడుకలు, అప్పుడు స్నానం చేసి పునీతం అవ్వాలి. ప్రస్తుతం నా వృత్తిరీత్యా పరిస్థితుల రీత్యా స్పృశించి అమ్మను దర్శించుకొని అలా ఆ స్పర్శ ద్వారా నేను ఆనందాన్ని పొందగలిగాను. అలా అయిన వెంటనే వెంటనే అమ్మను చూసిన వెంటనే స్వామిని చూసేస్తే బావున్ను అనే భావన మనసులో ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలా అనుకునే వాళ్ళకి మొట్టమొదటిగా ప్రత్యక్షంగా మనకి దర్శనమిచ్చేది తిరుమల కొండల్లోనే. మీలో చాలా మందికి ఈ వ్యూ తెలిసే ఉంటుంది. కొత్తగా తిరుపతిలో కట్టిన ఈ ఫ్లైఓవర్ మించి వెళుతున్నప్పుడు మొట్టమొదటిసారిగా సరస్సును స్పృశించడం, అమ్మవారికి సంబంధించిన ఆ పుష్కరిణి స్పృశించడం ఒక మంచి అనుభూతి అయితే, స్వామివారి దర్శన భాగ్యం అండి. చూడండి, ఆ శేషాచల కొండల్లోంచి నేనిక్కడే ఉన్నాను, నేనే ఉన్నాను, సాక్షాత్తు వైకుంఠంలో ఉండేటువంటి క్రీడా పర్వతాలు అవి నావే, నేనే ఇక్కడికి కిందికి తిరుమల కొండలుగా మలచాను అనేందుకు తార్కాణం ఆయన రూపంలో స్పష్టంగా కనిపిస్తున్నటువంటి ఈ రూపం. ఇంతకన్నా ఏం కావాలండి నిదర్శనం. భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు మనకి ఎప్పుడూ నిదర్శనాన్ని చూపిస్తాడు, అణువణువున ఈ పరమాత్మ నిండి ఉన్నాడు అనేందుకు ప్రత్యక్ష ఉదాహరణలు మనం భక్తితో విశ్వాసంతో నమ్మాలే గాని అణువణువున కనిపిస్తూనే ఉంటాయండి. చూసారా స్వామివారి రూపం ఎంత ప్రస్ఫుటంగా, ఎంత స్పష్టంగా, క్లియర్ కట్గా ఉందో. సో ఆ ఫ్లైఓవర్ నుంచి వెళుతున్నప్పుడు ఫస్ట్ టైం అనమాట చూడడం. ఎప్పుడు కింద నుంచి వెళ్ళిపోతే మనకి ఇలాంటి వ్యూ కనపడదనుకుంటా. అబ్బా, ఫేస్ స్ట్రక్చర్ అయితే, కన్ను, ముక్కు, ఎవ్రీథింగ్ కూడా. ఇది ఒకటే అనుకుంటే మనకి లోపల ఎంటర్ అయ్యేటువంటిది. నేను ఫస్ట్ కొండ మీదకి వస్తున్నప్పుడు రాత్రి వ్యూ కదా, ఇవన్నీ మిస్ అయ్యాను, అరే చూడలేకపోయాను అనుకున్నా. మనం తిరుమలలో ఎంటర్ అయ్యామంటే ఈ వ్యూ కావచ్చు, లేదా ఫ్లైఓవర్ నుంచి వస్తున్నప్పుడు ఆ కొండల వ్యూ కావచ్చు, పద్మావతమ్మ దర్శనం దగ్గర ఆ స్పర్శ కావచ్చు, అల్టిమేట్ ఫీలింగ్ అండి. అండ్ ఇక్కడ గరుత్మంతులు వారండి, ఏదో స్వామివారు నిజంగానే అక్కడ ఆ గరుడాద్రి మీద అలా నిలబడి మొత్తం కూడా పర్యవేక్షిస్తున్నట్టే ఉంటుందండి. చూడండి, అసలు నాకైతే నిజమా కాదా అని కళ్ళు ఇలా ఇలా నులుముకొని ఎన్నిసార్లు చూశాను అని అనిపిస్తుందండి. ఇప్పుడు వీడియోలో మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా చూడండి, ఏదో కిరీటం పెట్టుకొని అలాగా ఆ కొండల్ని, స్వామివారి నిత్య కైంకర్యాలని, అసలు ఏం జరుగుతుంది ప్రతి క్షణము కూడా మనందరినీ కూడా పర్యవేక్షిస్తున్నట్టుగానే అనిపిస్తుంది ఆయన రూపం.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే, welcome to our channel. Tirumala బ్రహ్మోత్సవాలకు వచ్చాను అని చెప్పేసి ఈ పాటికే మీ అందరికీ నేను వీడియోస్ ప్రజెంట్ చేస్తూ ఉంటాను, అంటే చిన్న చిన్న షార్ట్స్ అనేవి. ఇంకా ఇవాళ స్వామివారిది చివరి వాహన సేవ అన్నమాట. ఇంకా ఆ తర్వాత చక్రస్నానము, ధ్వజావరోహణం, అంటే ఇంకా బ్రహ్మోత్సవాలు కంప్లీట్ అయిపోతాయి. ఇది వచ్చేసి 8th డేలో ఉన్నాను నేను. అశ్వవాహన సేవ అనేది జరుగుతుంది. ఆ టైంకి మీతో మాట్లాడుతున్నాను అనమాట.
ఇంకా ఇక్కడి నుంచి చివరి వాహన సేవ. అసలు ఈ మాట చెప్పాలన్నా కూడా గుండె పిండేస్తున్నట్టుగా ఉంది. అండ్ ఈ తర్వాత ఇంకా మస్ట్ విజిటెడ్లో కొన్ని తిరుపతి వెళ్ళినప్పుడు వాటి ప్రాధాన్యతలు, అక్కడ చూడదగ్గ వాటితో నేను తిరుపతి టూర్ వీడియోస్ అయితే క్లోజ్ చేస్తానండి. ఇంకా మీరు ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. చూడండి, మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. సాక్షాత్ కల్కి అవతారం అనమాట. ఇప్పుడు కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఉండి మనల్ని ఎలా అయితే కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నారో స్వామి, ఇంకా ఈ కలియుగంలో కల్కి అవతారంతో, శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి చివరి అవతారంతో తప్పకుండా వస్తాను అని స్వామివారు మాట ఇచ్చినట్టుగా పురాణాల్ని బట్టి శాస్త్రాన్ని బట్టి తెలుస్తుంది. అప్పటి వరకు కూడా మనం 1000 కళ్ళతో ఎదురు చూడాలి. అంతకన్నా ముందు స్వామివారు మనకి ఈ బ్రహ్మోత్సవాల్లో కల్పించే అద్భుత దర్శన భాగ్యం చూడండి. మనము కథల్లో వింటూ ఉంటాం కదా, గుర్రానికి దేవతా గుర్రాలకు రెక్కలుంటాయి అని చెప్పేసి చక్కగా రెక్కలు వేసుకొని దాని మీద వైభోగంగా రాజసం ఉట్టిపడుతూ కూర్చుని వజ్రాల కిరీటంతో ధగధగ మెరిసిపోతూ స్వర్ణాభరణాలతో రాజు అంటే ఎలా ఉంటారో ప్రజల్ని పాలించే విధంగా, అంటే ఈ రాజు ఎవరు అంటే గనక మనలో ఉండేటువంటి ఏవైతే కొన్ని వ్యతిరేక భావాలుంటాయో, ఏవైతే దుర్గుణాలుంటాయో వాటన్నిటినీ ఆ ఖడ్గంతో తొలగించేటువంటి రాజసాన్ని ఉట్టిపడేలాగా, ఏ యుగమైతే ఏముంది, నేనున్నది మీకోసమే, ఏ శత్రువు వస్తాడో రానివ్వండి, నా ఖడ్గము దాటి కావచ్చు, నన్ను దాటి కావచ్చు, మీ వరకు ఎవరు రాగలుగుతారు అనేటువంటి భరోసా ఆ రూపంలో కనిపిస్తుందండి. శ్రీనివాసుడికి సంబంధించి ప్రతి అలంకారంలోనూ, బ్రహ్మోత్సవాల్లో ప్రతి ఘట్టంలోనూ ఆయన రూపాన్ని తదేకంగా పరిశీలిస్తేనండి అలా మనం మంత్రముగ్ధులైపోవడం మాత్రమే కాదు, ఖచ్చితంగా మన మనసుకి ఒక మెసేజ్ అయితే స్వామివారు ఇచ్చి పంపిస్తారండి. అది ఏ వాహన సేవకు ఆ వాహన సేవకే మనం కనెక్ట్ అవుతాం అనమాట. ఒక గజవాహనం మీద వెళుతున్నప్పుడు గజేంద్ర మోక్షం వంటి కథలు ఎలా అయితే గుర్తుకొస్తాయో, ప్రతి వాహనం మీద ఒక అశ్వం మీద వచ్చేటప్పుడు ఎప్పటికీ స్వామి మనకు అండగా ఉంటాడు, అది కల్కి రూపంలో కూడా వస్తాడు, ఆయన్ని ఇప్పుడే చూసేటువంటి భాగ్యం మనకి స్వామి కల్పించారు అనేటువంటి ఈ భావనైనా, లేకపోతే ఆయన హనుమద్ వాహనం మీద వెళుతున్నప్పుడైనా, సింహవాహనధారుడై మనకి దర్శనం కల్పించిన, లేదా కల్పవృక్షం మీద వెళుతూ ఉన్న, సర్వభూపాలం మీద వెళుతున్న, హంసవాహనాధారుడై ఉన్న ప్రతి రూపంలో ఆయన్ని తదేకంగా పైనుంచి కిందికి చూసి ఇలా ఇస్తున్న ప్రతి హారతిని ఆస్వాదిస్తే ఖచ్చితంగా చెప్పాను కదా, ఇదొక వైకుంఠం. వైకుంఠం అంటే ఇలాగే ఉంటుంది. ఆనంద నిలయం అంటే ఆనందాన్ని మాత్రమే ఇస్తాడాయన. ఆ ప్రేమ ఆనందం నుంచి ఇక చివరి వాహనం. ఇప్పుడు కూడా మాట్లాడుతుంటే ఎమోషనల్గా నాకు అనిపిస్తుంది. అలా కుంభహారతి అందుకొని అశ్వవాహనం, ఇదే చివరి వాహన సేవ. దీని తర్వాత ఇంకా చక్రస్నానం ఉంటుందండి. సో పొద్దున్నే చక్రస్నానానికి వెళ్ళిపోవాలన్నమాట మనము. ఇంకా స్వామి అయిపోయింది, మళ్ళా నేను వస్తానో రానో నాకు తెలియదు, ఈ జన్మకైతే ఈ భాగ్యాన్ని ఇచ్చేసావు. వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించి నేను ప్రతిసారి ఒక కొత్త అనుభూతినే పొందుతానండి. ఒకసారి పొందిన అనుభూతిని ఎప్పుడూ కూడా రిపీట్ చేసేలాగా ఆయన ఎప్పుడూ నాకు ఇవ్వలేదు. తనకు సంబంధించిన ప్రతిదాన్ని ఆస్వాదించే అవకాశాన్ని మాత్రం ఏదో ఒక రూపంలో గ్యాప్ తీసుకున్నా కూడా ఆయన ఇవ్వడమే జరిగింది. నా మనసు చెప్పేదాని ప్రకారం బ్రహ్మోత్సవాలకు ఆయన రప్పించుకుంటే అది మహద్భాగ్యము, ఇంకంతకన్నా ఆనందం ఉండదు. కానీ మన పరిస్థితులు మన సిక్స్త్ సెన్స్ ప్రకారం చూసుకుంటే నా ప్రొఫెషన్ వైజ్ నేను ఇక్కడి వరకు రాగలిగానా, భక్తి వైజ్ ఇక్కడ వరకు రాగలిగానా అనేది పక్కన పెడితే, ఈ జన్మకైతే ఈ అపురూపమైన భాగ్యాన్నైతే ఆయన నాకు ప్రసాదించేశారు. చాలు అని అనిపించింది. ఇంతకన్నా అతిగా ఆశపడటం కూడా మనకి ఇలాంటివి అతిగా ఆశపడటం లాంటివి అని అనిపిస్తుంది అనమాట మనసుకి. భగవంతుడిచ్చిన ఈ భాగ్యం చాలు ఈ జన్మకి, దీన్ని నిలుపుకుంటే చాలు. ఆయన వచ్చిన ఒక్కో వాహనం మీద ఒక్కో ప్రాధాన్యతను మనసులో అలాగే పెట్టుకొని జీవితాంతము ధర్మంగా న్యాయంగా బ్రతుకుతూ, విమర్శలకు తావు లేకుండా, అధర్మ మార్గంలోకి వెళ్లకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, అత్యాశకు పోకుండా ఉన్న ఈ కాస్త జీవితాన్ని ఎలా మలుచుకొని వెళ్ళగలుగుతామో, ఎలా వెళ్ళగలగాలో ఆయన ఇచ్చినటువంటి ఆ ఆశీర్వాదంతో ముందుకు వెళితే చాలు అని అనిపిస్తుందన్నమాట. అంత అద్భుతంగా కంప్లీట్ చేసుకున్న తర్వాత పొద్దున్నే చక్ర స్నానం 6 o'clockకే అనమాట. సో మేము 4:30 to 5 మధ్యలోనే అక్కడ ఉండాలి, వరాహస్వామి వారి టెంపుల్ ముందర ఉండాలన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ పర్మిషన్స్ అనేవి చాలా హైలో ఉంటాయి, లోపలికి వెళ్ళటం అనేది చాలా దుర్లభం. సాయశక్తులా ప్రయత్నించాం అనమాట లోపలికి వెళ్ళటానికి. ఇదే చివరి ఘట్టం కదా, ప్లీజ్ పర్మిషన్ ఇవ్వండి అని. ఎందుకంటే VVIP స్థాయి అది దాటి కూడా చాలా పెద్ద ప్రోటోకాల్ ఉంటుంది లోపలికి వెళ్ళటానికి. స్వామి నామస్మరణ చేసుకుంటూ అక్కడే నిలబడ్డాం ఒక అర్ధగంట సేపు అయితే మాత్రం.
స్వామివారి చక్రస్నానం ఈరోజు ఫుల్ రెస్ట్రిక్షన్స్. మేమైతే ఇక్కడే ఉన్నాం, ఇంకా అలౌ చేయలేదు లోపలికి. చూడాలి మా వాళ్ళు ఎవరైనా వచ్చిన తర్వాత. ఇది వరాహస్వామి టెంపుల్ పక్క నుంచే అనమాట.
ఎలాగోలా VVIPలంతా వెళ్ళిన తర్వాత మొత్తానికి పర్మిషన్ అడిగి అడిగి కెమెరాలు ఫోన్లు ఏమీ లేకుండా లోపలికైతే వెళ్ళాం అనమాట. దగ్గరుండి స్వామిని ఆ చక్రస్నాన ఘట్టం మొత్తం కూడా కళ్ళతో మనసుతో మొత్తం నింపేసుకొని ఆస్వాదించిన అపురూప సందర్భం అనమాట. అది నేనైతే మాటల్లో అస్సలు ఎక్స్ప్లెయిన్ చేయలేను. చక్రస్నానము అంటే ఏంటంటే స్వామివారి సుదర్శన చక్రం ఉంటుంది కదా, అది గర్భాలయంలోనే ఉంటుంది. ఆ చక్రానికి విశేషంగా పంచామృతాలతో మలయప్ప, శ్రీదేవి, భూదేవి సహితంగా ఉండేటువంటి స్వామివారి మూర్తులతో కలిపి అభిషేకం అనేది నిర్వహిస్తారనమాట. ఎందుకంటే ఇన్ని వాహనాల మీద ఇన్ని రోజుల పాటు సకల దేవతల పూజలు అందుకుంటూ మన పూజలు అందుకుంటూ అలసి సొలసినటువంటి స్వామివారికి ఈ స్నానంతో ఒక ఉపశమనం అనమాట. బాగా అలసిపోతే మనం చక్కగా స్నానం చేసి నిద్రపోతే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఇది దోషాల నివృత్తి చేయడం మాత్రమే కాదు, ఈ బ్రహ్మోత్సవాల్లో జరిగినటువంటిది ఒక రకంగా స్వామివారికి ఒక సాంత్వన, ప్రశాంతంగా స్వామివారు రిలాక్స్ అయ్యేటువంటి మూమెంట్ అనమాట. అలా చాలా శాస్త్రబద్ధంగా చేస్తారు ఇది.
మామూలుగా స్వామివారి పుష్కరిణిలో స్నానం చేస్తేనే 1000 రెట్ల ఫలితము, సకల పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాంటిది వెంకటేశ్వర స్వామి స్నానం చేస్తున్న ఆ నీటి అదే సమయంలో ఆ నీరు వచ్చి మన శరీరాన్ని తాకితే అది మాటల్లో చెప్పే అనుభూత. అందుకే కోట్ల మంది లక్షల మంది వచ్చేస్తారు ఈ టైంలో. ముక్కోటి మంది దేవతలతో స్వామివారు స్నానం చేసే ఆ అపురూప ఘట్టాన్ని తాము ఆస్వాదించాలని ప్రతి భక్త హృదయం కూడా తప్పించిపోతుంది.
తిరుమల వదిలి వెళ్ళాలి అంటేనే చాలా చాలా బాధగా ఉంది అసలు. గరుడ వాహనం నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు ఇంకా వెళ్ళిపోవాలి రేపు అనే ఆ మాటే, ఎందుకంటే పూర్తిగా మన జీవనాన్ని మర్చిపోయి ఆధ్యాత్మికంగా ఇన్ని రోజులు స్వామి నిత్య నామస్మరణతో గడిపేటువంటి అవకాశాన్ని ఈ జన్మకు ప్రసాదించడం చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అసలు ఏ జన్మ పుణ్యమో, ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నామో ఇలాంటి భాగ్యాన్ని కల్పించాడు. అసలు ఆ తలంపే రోజు నేనే నా వాహనాల వెంబడి తిరిగింది, రోజు నేనే నా స్వామి నామస్మరణ చేస్తూ తిరుమాడ వీధుల్లో తిరిగింది. ఎందుకంటే నాకు బాగా తెలిసిన తర్వాత తిరుమల గురించి పెళ్ళైన తర్వాత ఏడాదికి ఒకసారి 7 శనివారాల వ్రతం చేయడం, 7 కొండలు నడిచి రావడం, ముడుపు కట్టడం, ఆయన హుండీలో వేయడం వరకు మాత్రమే నాకు తెలిసిన దర్శనం. కానీ భగవంతుడు ఆయన్ని నమ్ముకున్న తర్వాత ఆయనే సర్వస్వం అని ఎప్పుడైతే భావించి నిత్య ఆరాధన మొదలు పెట్టామో, నిత్య క్రతువులు చేస్తున్నానో, అది ఆ పుణ్యఫలమేనేమో దత్తాత్రేయుల వారి రూపంలో, పరమశివుడి రూపంలో, గోవిందుడి రూపంలో, త్రిమూర్తి స్వరూపంగా స్వామివారు ఇన్ని అదృష్టాలు కల్పిస్తున్నారు అని నేనైతే బాగా నమ్ముతానండి. ఏది ఏమైనా కూడా చాలా చాలా సంతోషంగా ఉంది నిజంగా. ఎంత ఆనందంతో ఎంత సంతృప్తితో వెళుతున్నానంటే చాలు ఈ జన్మకి. నువ్వు మళ్ళీ ఇంతటి దర్శన భాగ్యాన్ని నాకు ఇస్తావో లేదు, నువ్వు మళ్ళీ ఇంతటి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనే అవకాశం ఈ జన్మకి నాకు దొరుకుతుందో లేదో అని. అండ్ మీ అందరి తరపున కూడా ప్రతి ఒక్కరూ బాగుండాలి, ప్రతి ఒక్కరూ మన ఫాలోవర్స్ అయినా సబ్స్క్రైబర్స్ అయినా అందరూ బాగుండేలా చూడు, అందరినీ రప్పించుకో స్వామి. అందరికీ జీవితంలో ఒక్కసారైనా నిన్ను ఈ మాడ వీధుల్లో నీ వైభవాన్ని, సర్వాలంకార భూషితుడివై ఉండే నీ స్వరూపాన్ని చూసి సకల దేవతలు నీ వెంట నడుస్తూ ఉన్న సందర్భంలో నీ నామస్మరణతో గడిపే ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సంతోషాన్ని ప్రసాదించు స్వామి అని చెప్పి నేనైతే ప్రతిరోజు వేడుకున్నానండి. అసలు ఈ రోజు చక్ర స్నానం అయితే లోపలికి వెళ్ళే పరిస్థితే లేదు అసలు. ఎందుకంటే అది పూర్తిగా VVIP gallery. స్వామివారి నామస్మరణలోనే నాకు ఇక్కడి వరకు తీసుకొచ్చావు, లోపలికి తీసుకొచ్చి స్నానం చేసేలాగా భాగ్యాన్ని ప్రసాదించు. అడిగిన ప్రతిదీ ఇక్కడ ఉన్నంతసేపు ఏది అడిగినా కాదనలేదండి ఆయన అయితే. అది నాకు చాలా నమ్మకం. నిన్ను ఈ రూపంలో చూడాలనుందంటే దర్శనం ఇచ్చాడు, నిన్ను దర్శనం మళ్ళీ చేసుకోవాలనుందంటే దర్శనాన్ని ఇచ్చాడు.
నీ సుప్రభాతం ఎప్పుడూ చూడలేదు అంటే సుప్రభాత సేవకు వెళ్ళాను. అసలు ఒకటా రెండా చెప్పండి, అది మనం అనుకుంటే కాదు, ఆయన మీద పూర్తి భారము, నమ్మకము, విశ్వాసం వేసేస్తే ఆయనే నడిపించేస్తాడు. పూర్తి ఆయన నామస్మరణలో ఉంటే, ఆయన పాదాల చెంతే అన్ని పెట్టేస్తే ఆయనే చూసుకుంటాడు అనేందుకు నేను ఎన్నో నిదర్శనాలు ఇక్కడున్న 5 days లో చూశానన్నమాట. మనసంతా పూర్తిగా బాధతో నిండిపోయింది. ఇక్కడ నుంచి వెళ్ళాలి, మళ్ళీ ఆ ఉరుకుల పరుగుల జీవితము, బాధలు, కోపాలు, ద్వేషాలు, ఈర్ష్యలు, అసూయలు, వీటన్నిటి మధ్య మళ్ళీ బందీలం అయిపోతాం అన్నమాట. వీటన్నిటితోటి ప్రేమ అనేది ఎంత దూరంలో దొరుకుతుందో తెలియదు, కానీ వీటన్నింటి మధ్య రోజులో 99% గడిపేస్తాం 24 గంటల్లో. ఈ భక్తి ప్రేమ లోకం నుంచి మళ్ళీ ఈర్ష, ద్వేషం, అసూయ, కోపము వీటితో నిండే ప్రపంచంలోకి మళ్ళీ వెళ్ళిపోవాలి. గోవిందా. కానీ ఈ 5 రోజుల పాటు ఆయనతో గడిపే అదృష్టాన్ని ఇచ్చాడు. నిజంగా చాలా చాలా సంతోషం. చాలా చాలా ధన్యవాదాలు స్వామి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి దర్శన భాగ్యాన్నే కల్పించు, మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రేమని అందించు, మళ్ళీ నీ కొండకి ఎప్పుడూ వచ్చే ఆరోగ్యాన్ని, సంతోషాన్ని నాకు ప్రసాదించు స్వామి. గోవింద గోవింద. సర్వం శ్రీ వెంకటేశ్వరార్పణమస్తు.